అంటే మనం మాట్లాడుతున్నాడు కదా, ఎక్కడికి వచ్చి ప్రమాణం చేయమంటే అక్కడికి వచ్చి ప్రమాణం చేస్తారని. అసలు దొంగతనాలు చేయడం అలా అయితే ఇక సిసిఎస్ ఉండదు, క్రైమ్ బ్రాంచ్లు ఉండవు. ఎందుకంటే దొంగతనం చేసిన ప్రతి ఒక్కడు వచ్చి నేను చేయలేదని అని ప్రమాణం చేస్తాడు. ప్రమాణం చేయడం ఏంటి అర్థం కావట్లేదు. ప్రమాణం చేయడం ఏంటి? చెప్పాను కదా జోగి రమేష్ మీ నాయకుడిని, మీ నాయకుడి భార్యని ఇద్దరిని, భార్యాభర్తలు ఇద్దరిని వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డిని, భారతి గారిని, మేము మహిళలను చాలా గౌరవంగా భారతి రెడ్డి గారిని ఇద్దరిని వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మా జోగి రమేష్ నిజాయితీ పరుడు, ఆయనకి మద్యం నకిలీ మద్యం కేసులో సంబంధం లేదు అని వాళ్ళు ప్రమాణం చేయాలి. కానీ చంద్రబాబు గారు ప్రమాణం చేయడం ఏంటి? ప్రతి ఒక్కరికి ఇది అలవాటైపోయింది. కల్తీ మద్యం ముమ్మాటికి వైసీపీ ప్రభుత్వం నుంచి జరుగుతున్నది. వాళ్ళని కోవట్లుగా తెలుగుదేశం పార్టీలో చేర్చడం ఇవాళ ఈ రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమంలో. అది ఇంకోటండి, అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే ఈ కల్తీ మద్యం జరుగుతుంటే పట్టుకుండే వాళ్ళ పోలీసులు. ఛాలెంజ్ చేస్తాం, రమ్మనండి ఎవరినన్నా. ఒక నిజాయితీ గల ఆఫీసర్ని, ఒక నిజాయితీ గల గవర్నమెంట్ ఏమో ఏది వాళ్ళ ఏది ఈ మద్యం దాంట్లో ఉన్నటువంటి ఆఫీసర్లని పెట్టి విలేకరుల సమక్ష సమా సమక్షంలో అడుగుదాం మనం. ఏమి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న కాబట్టి నకిలీ మద్యాన్ని పట్టుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం మీద చెప్తారేంటి మీరు? అదే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నకిలీ మద్యం ఏర్లే పారింది, ఎక్కడ పట్టుకున్నావు నువ్వు అంటే నకిలీ నకిలీ మద్యాన్ని మీరు తయారు చేశారు కాబట్టి మీరు పట్టుకోవాలా? ఛాలెంజ్ చేస్తున్నా ఇది. రండి మీడియా ముందు మాట్లాడదాం, వన్ టు వన్. చంద్రబాబు గారి చరిత్ర, చంద్రబాబు గారు ఎప్పటి నుంచి ఆయన పవర్లో ఉన్నాడు, ఆయన పవర్లో ఉన్నప్పుడు ఏమేం జరిగింది, మీరు పవర్లో ఉన్నప్పుడు ఏమేం జరిగింది, ఆయన పవర్లో ఉన్నప్పుడు పార్టీ వాళ్ళు తప్పు చేసినా ఆయన వెనకేసుకురాడు. ఉదాహరణకు పేరుని చెప్పను, ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళని సస్పెండ్ చేశాడు ఆయన తెలుగుదేశం పార్టీలో. ఈ ఛాలెంజ్ పట్టుకుంటారా?
నేను చేసే ఛాలెంజ్ ఒప్పుకుంటారా? ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో పట్టుకున్నాం మేము. అదే మీరైతే పట్టుకుంటారా? పట్టుకోరు. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు. చేసేది మీరే, చేయించేది మీరే, దీన్ని ఎదురు మనిషి మీద బురద జల్లేది మీరే, అంతా మీరే చేసేది. ఏంటి అంటే మీకు ఈ రాష్ట్రం నాశనం అయిపోవాల. మీరే చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రాన్ని గాలిలో పెడితే మీరేం చేశారు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించి రాష్ట్రాన్ని నాశనం చేశారు. మళ్ళీ ఇరవై నాలుగు నుంచి చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రాన్ని గాలిలో పెట్టి సంక్షేమ పథకాలు ఇచ్చి ఒక అభివృద్ధి పథంలో తీసుకొచ్చి చేస్తుంటే ఏం చేయాలి? మళ్ళీ దీన్ని నాశనం చేయాలి మీరు. అందుకే మీరు మళ్ళీ బురద జల్లుతున్నారు. ఒకటి మాత్రం చెప్తున్నాం, చంద్రబాబు గారు కానీ చంద్రబాబు గారి కుటుంబం కానీ ఇలాంటి పనులు చేసే వాళ్ళని పార్టీలో పెట్టుకోరు, పార్టీలో ఉంచరు. ఇదంతా జగన్మోహన్ రెడ్డికి అలవాటు. కాబట్టికే ఏదైతే జోగి రమేష్ ఈ కేసులో స్వచ్ఛందంగా పోలీసులు అరెస్ట్ చేయకుండా స్వచ్ఛందంగా వెళ్ళి అరెస్ట్ అయితే పెద్ద తలకాయ పేరు కూడా వస్తుందని నేను ఆశిస్తున్నాను. మీరు మీడియా ముందు దయచేసి పిచ్చి పిచ్చి కోతలు కోయడం, చంద్రబాబు గారిని ప్రమాణం చేయమన్నా, లోకేష్ బాబు గారిని ప్రమాణం చేయమన్నా మాట్లాడితే మాత్రం ఊరికిన ప్రసక్తి లేదు.